పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలు నియోజకవర్గాల సంఖ్య పెంపు బిల్లు ఈ సమావేశంలో వస్తుందా రాదా అందరూ దీని గురించే ఆసక్తి చూపిస్తున్నారు. కానీ సీట్ల సంఖ్య పెంపు విషయంలో అధికార పార్టీలకు ఓ రకంగా ఆలోచిస్తుంటే ప్రతిపక్షాల లెక్క వేరేగా ఉంది.
AP పునర్విభజన చట్టంలో పొందుపరిచినట్టుగానే రెండు రాష్ట్రాలలో అసెంబ్లీ సీట్ల సంఖ్యను పెంచాలన్నది ప్రధాన డిమాండ్. రెండు రాష్ట్రాలలో అధికార పార్టీలు కేంద్రం మీద ఒత్తిడి పెంచుతున్నాయి. ఈ పార్లమెంట్ సమావేశాల్లో సీట్ల పెంపు బిల్లు రాకుంటే ఇబ్బందే అంటున్నాయి. తెలంగాణలో సీట్ల సంఖ్య పెరిగితే ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులను సర్దుబాటు చేయొచ్చనేది కేసీఆర్ ఆలోచన. ఇప్పటికే కొంతమందికి టికెట్ల హామీ ఇచ్చిన కేసీఆర్ సీట్ల సంఖ్య పెరగాల్సిందేనని గట్టిగా అడుగుతున్నారు. అటు AP సీఎం నుంచి కూడా మోడీపై ఒత్తిడి అధికంగానే ఉంది. సీట్ల పెంపు అధికార పక్షానికి రిలీఫ్ ఇచ్చే అంశమే అయినా ప్రతిపక్షాలకు మాత్రం తలనొప్పిగా మారనుంది. నియోజకవర్గాలను పెంచడంతో ఎన్నికలను ఎదుర్కోవటం కష్టంగానే ఉంటుంది. ఇప్పుడున్న నియోజకవర్గాలలో అయితే పార్టీ నిర్మాణం, ఎన్నికల్లో వ్యయప్రయాసలు ఎదుర్కొనే వారిని సిద్ధం చేసుకోవటం కష్టం కాదని తెలంగాణ కాంగ్రెస్ ఆలోచన. అదే కొత్తగా నియోజకవర్గాలు పెరిగితే ఇప్పటికిప్పుడు ఆర్థిక, మానవ వనరులు సిద్ధం చేసుకోవటం తలకు మించిన భారమని నేతలు భావిస్తున్నారు. ఈ పార్లమెంట్ సమావేశాలు ముగిసే నాటికి సీట్ల సంఖ్య బిల్లు పాస్ అవ్వాలని అధికార పార్టీలు భావిస్తుంటే ప్రతిపక్షాలు మాత్రం వద్దు బాబోయ్ అనే పరిస్థితిలో ఉన్నాయి.